మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Mahabubnagar నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఐడిఓసి ప్రాంగణంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు గౌరవ మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, గౌరవ రాష్ట్ర ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ సాంస్కృతిక శాఖ మంత్రి వర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంతకుముందు గౌరవ ఎమ్మెల్యే గారు ఐడిఓసి ప్రాంగణంలో గౌరవ మంత్రి గారికి పుష్పగుచ్చం అందించి ఘనంగా స్వాగతం పలికారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా గౌరవ మంత్రివర్యులు జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. వివిధ పాఠశాలల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అతిథులను అలరించాయి. ఈ సందర్భంగా స్వతంత్ర సమరయోధులను మంత్రి గారితో కలిసి ఆయన ఘనంగా సన్మానించారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని పాఠశాల విద్యార్థులకు నోట్ పుస్తకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర బోయి, జిల్లా SP Shrimati D Janaki, Devarakadra MLA Shri G Madhusudan Reddy గారు, జడ్చర్ల ఎమ్మెల్యే శ్రీ అనిరుద్ రెడ్డి గారు, MUDA chairman Laxman Yadav, market committee chairperson Bekkiri Anitha Madhusudan Reddy, Congress party senior నాయకులు వినోద్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, శాంతను యాదవ్, ఎస్సీసీఎల్ చైర్మన్ సాయిబాబా, జేసీఆర్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రం భౌగోళిక స్వరూపం మాత్రమే కాదు, అస్తిత్వ పోరాటానికి ప్రతీక. తెలంగాణకు చరిత్రతో పాటు అఖండమైనటువంటి వారసత్వ సంపద ఉంది. అనాదిగా అణచివేతకు గురైనటువంటి తెలంగాణలో స్వేచ్ఛ స్వాతంత్రం కోసం పోరాటాలు నిరంతరం కొనసాగాయి. తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛను పొందేందుకు ఆనాడు యావత్ సమాజం కూడా ఉద్యమించింది. నిజాం నిరంకుశ పాలనలో భూస్వామ్య జాగీర్దారీ విధానం, వెట్టి చాకిరి, రజాకారుల దాష్టీకానికి వ్యతిరేకంగా ప్రజలంతా ఏకమై ఉద్యమించడం జరిగింది. స్వాతంత్రం కోసం జిల్లాకు చెందిన ఎందరో ఉద్యమించగా పలువురు ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇంకొందరు ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. దీంతో 1948 సెప్టెంబర్ 17న హైదరాబాద్ సంస్థానం దేశంలో భాగమైంది. అందుకే మా ప్రభుత్వం ఈరోజు ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తోంది.
ఈ సందర్భంగా ప్రజలందరికీ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నిధులున్నా, నీళ్లున్నా, ఉద్యోగాలున్నా తెలంగాణ కాలక్రమేణా వెనుకకు నెట్టివేయబడిన ప్రాంతంగా మిగిలిపోయింది. సమైక్య రాష్ట్రంలో అన్ని వర్గాలు వివక్ష గురవడంతో ప్రజల్లో స్వరాష్ట్ర ఆకాంక్ష బలపడింది. తెలంగాణ వాదుల ఆత్మ బలిదానాలు, సకల జనుల సమ్మె, మిలియన్ మార్చ్, ఊరూరా తెలంగాణ ఉద్యమకారు నిరాహార దీక్షలు వంటి ఎన్నో చరిత్రాత్మక ఘట్టాలకు తెలంగాణ వేదికైంది. దీంతో ఆనాటి కేంద్ర ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల మేరకు జూన్ 2, 2014న యూపీ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. సమాజంలోని అన్ని వర్గాలకు సమాన అవకాశం దక్కాలనేదే ప్రభుత్వం యొక్క సంకల్పం, లక్ష్యం కూడా. సీఎం రేవంత్ రెడ్డి గారి పాలనలో విద్యుత్తు, నీటిపారుదల, వ్యవసాయం, పరిశ్రమలు, పర్యాటకం, ఉద్యోగ ఉపాధి కల్పన, అభివృద్ధి సంక్షేమతో పాటుగా IT నుంచి అగ్రికల్చర్ వరకు అన్ని రంగాల్లో గణనీయమైనటువంటి అభివృద్ధిని సాధిస్తూ అనతి కాలంలోనే సంక్షేమ కార్యక్రమాలు అమలు దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నాయి. తమ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు దేశానికి ఆదర్శంగా నిలుస్తా ఉన్నాయి. 6 గ్యారంటీల అమలు హామీ మేరకు అధికారులకు వచ్చిన 48 గంటల్లోనే 2 హామీలను అమలు చేసి అంకిత భావాన్ని చాటుకున్నాం. అభివృద్ధి సంక్షేమ పథకాల అమల్లో ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ను అర్హులైన వారందరికీ సరఫరా చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు మహిళా మహాలక్ష్మి పథకం కింద అర్హులైన 1,02,000 వినియోగదారులకు 3.85 లక్షల గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది. గృహజ్యోతి ద్వారా 200 యూనిట్ల వారికి ఉచిత విద్యుత్తును అందిస్తున్నాం. అట్లాగే నిరుపేదలు ప్రతి ఒక్కరికి సొంతింటి కల నిజం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. పేదలకు ప్రతి నియోజకవర్గంలో మొదటి దశలో 3,500 చొప్పున ఇందిరమ్మ ఇళ్లను కేటాయించడం జరిగింది. జిల్లాలో 552 కోట్ల రూపాయల అంచనాతో ఇప్పటి వరకు 11,037 ఇండ్లు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇప్పటి వరకు 6,870 ఇండ్ల పనులు కూడా మొదలు కావడం జరిగింది. రైతు భరోసా పథకంలో భాగంగా యాసంగి 2024-25 సీజన్ గాను జిల్లాలో మొత్తం 1,88,836 మంది రైతులకు 160 కోట్లు, వానాకాలం 2025 సీజన్ గాను 2,14,000 మంది రైతులకు 243 కోట్ల రూపాయల రైతులకు బ్యాంక్ ఖాతాల్లో జమ అయింది. జిల్లాలో 21,317 కొత్త రేషన్ కార్డు కూడా మంజూరు చేయడం జరిగింది. అట్లాగే సన్న రకం వడ్లకు అదనంగా 500 రూపాయల బోనస్ కూడా చెల్లించేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో 11,304 స్వయం సహాయక సంఘాలు 1,20,000 మహిళా సభ్యులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి ద్వారా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడం లక్ష్యంగా జిల్లాలో కొత్తగా 1884 ఎస్హెచ్జీలు అంటే వికలాంగులు, వృద్ధులు, కిషోర బాలికలు మరియు మహిళా సంఘాలకు సంబంధించి ఏర్పాటు చేయాలని ప్రణాళిక రూపొందించడం జరిగింది. జిల్లాలో బాలానగర్ మండలం పెద్దాయిపల్లి గ్రామానికి నవోదయ విద్యాలయం కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ ఏడాది నుంచి తరగతులు కూడా ప్రారంభం కానున్నాయి. జిల్లాలో ప్రభుత్వ పాలమూరు విశ్వవిద్యాలయం పరిధిలో ఇంజనీరింగ్ మరియు న్యాయ కళాశాలను కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం నుంచి కార్యకలాపాలు కూడా ప్రారంభం కానున్నాయి. మన సంస్కృతిని, సాంప్రదాయాలను, విద్యా విధానాన్ని, ఆలోచన విధానాన్ని మార్పు రావాలి. అప్పుడే మనం ఏదైతే తెలంగాణ గీతం పాడుకున్నామో ముక్కోటి గొంతుకలు ఒకటైనది, ఆ లక్ష్యం జరగాలంటే అందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ వేదిక ద్వారా యావత్ కల్చరల్ శాఖ మంత్రిగా యావత్ రాష్ట్ర ప్రజానీకానికి, అది రైతు సంఘాలైనా, మహిళా సంఘాలైనా, యువజన సంఘాలైనా, విద్యార్థి సంఘాలైనా ప్రతి ఒక్కరం కూడా బాధ్యతాయుతంగా ఆలోచనలో మార్పు రావాలని, ఒకరి కోసం అందరం, అందరి కోసం ఒక్కరు మన యొక్క జీవిత లక్ష్యం కాబట్టి ఆ దిశగా ఆలోచన చేసినప్పుడే అది సాధ్యమైంది. మనందరం కూడా కలిసి అంకితం అవుదామని చెప్పని ఈ యొక్క ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.